అందరికీ నమస్కారం. మనం శ్రీ ఆదిశంకరులు రచించిన సౌందర్య లహరి నుండి ఈరోజు 12వ శ్లోకం చదువుకుందాం, అర్థంతో సహా. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లౌకౌత్సుక్యాద్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం అంటూ ఈ శ్లోకంలో అర్థం ఇలా చెప్తున్నా. ఓ హిమవత్ పర్వత రాజపుత్రి, నీ దేహ సౌందర్యమును ఉపమానములతో సరిపోల్చి వర్ణించి చెప్పుటకు బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది కవిశ్రేష్ఠులు సైతము ఎంత ప్రయత్నించినను సమర్థులు కాకున్నారు. దేవతా స్త్రీలైన రంభా, ఊర్వశి, తిలోత్తమాది అతి సౌందర్యవతులకు అప్సరసలు నీ సౌందర్యమును చూచుటకు అమితముగా కుతూహలము గలవారై, నీ అందముతో తాము సాటిరాని వారై, కఠిన తపస్సులచే కూడా పొందలేని శివసాయుజ్య స్థానమును మనస్సుచే పొందుతున్నారు. ఓ పర్వతరాజపుత్రి, తాము ఎవరి సౌందర్యాన్నైనా వర్ణించగలమని కవులకు గర్వం. అటువంటిది దేవతలు కవులు కూడా నీ సౌందర్యాన్ని ఎవరితో పోల్చాలో తెలియక తికమకబడుతున్నారు. దేవతా స్త్రీలు నీ అందాన్ని ఒక్కసారైనా చూసి ఆనందించాలని, ఈశ్వరునితో కూడి ఉన్న నిన్ను తమ హృదయాల్లో నిలుపుకోవాలని తాపత్రయపడుతున్నారు. ఇంతకు విషయం ఏమిటంటే మాత, నీ సౌందర్యంతో పోల్చదగిన ఒక్క దేవతా స్త్రీ కూడా లేదు. ఓ దేవి, నీ శరీర లావణ్యమును వర్ణించటానికి కానీ, నీ చక్కదనాన్ని చాటి చెప్పటానికి కానీ బ్రహ్మాది దేవతలు కవిశ్రేష్ఠులు కూడా సమర్థులు కాలేకపోయారు. నీ సౌందర్యాన్ని వర్ణించటం వారికి వీలు పడటం లేదు. దేవలోకంలో అతి సుందరాంగులైన అప్సరాంగనలు కూడా నీ చక్కదనాన్ని చూచి విభ్రాంతులై అదే పనిగా నిన్ను చూడాలనుకుంటున్నారు. నీ సౌందర్యంతో వారు కొంచెం కూడా సరిపోక పరమశివునితో సాయుధ్యము పొంది నీ సౌందర్యాన్ని అలా చూస్తూ ఉండిపోవాలని కోరుతున్నారు అంటూ ఈ శ్లోకానికి ఇంత అందమైన నీ అందమైన సౌందర్యాన్ని వర్ణిస్తూ శ్రీ ఆదిశంకర్లు ఈ శ్లోకాన్ని ఇలా చెప్పారనమాట. ధన్యవాదములు.